సార్ రండి సార్. సార్ ఒక్కసారి వేదిక మీదికి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
కూర్చోండి అమ్మా.
శుభోదయం అందరికీ. హ్యాపీ చిల్డ్రన్స్ డే అందరికీ. సో ప్రభు
మరి పాటించాలా, పాటించాల్సిన అవసరం లేదా? మీకు పని తగ్గిపోయింది సార్. ఆ? ఈ- ఈ అందరినీ వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు హ్యాపీగా మీరు రిటర్న్ పంపించవచ్చు సార్. ఆ, అది- అదేదో చూడండి మేడం. మళ్ళీ వెళ్ళి వచ్చేస్తారా?
సార్ వాళ్ళు తెచ్చేస్తారు.
ఆ? ఇప్పుడు ఆ సారు ఒక పాట పాడినారు, ఈ మేడం ఒక పాట పాడినారు. దీనికి నేను ఉల్టా రివర్స్లో చెప్తాను. ఆ? ఇప్పుడు నెమలి ఉంది, మీ మేడం అక్కడ కట్టారు సైడ్ వాల్, దానికి నాట్యం ఎవరైనా నేర్పారా? మరి ఎలా నేర్చుకుంది? చేపపిల్ల ఉంటుంది, సముద్రంలోనో నదిలోనో నీటిలో ఉంటుంది, దానికి ఎవరైనా ఈత నేర్పారా? మరి మీకు అన్నీ నేర్పడానికి అందరూ ఉన్నా కూడా మీరు నేర్చుకోవట్లేదే.
ఆ? ఏం నేర్చుకోవట్లే? ఏటి ఆ టీచర్స్ పాపం కొట్టి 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 అంటే అదే చెప్పి చెప్పి మాట. ఆ? ఏం నేర్చుకుంటున్నారు? ఆ- ఆలోచించండి. ఇప్పుడే మీ అన్న అక్కడ ఒక ఆయన అక్కడి నుంచి వచ్చాం కదా, మీ ఇంకో ఇల్లు నుంచి, అక్కడ చెప్పారు ఆయన, ఆలోచించండి ఒకసారి అని. సంతోషం, నాకే సంతోషం అనిపించింది. కనీసం ఆలోచించే కెపాసిటీ కాదు, ఆలోచించాలని ఒక ఆలోచన అనేది వచ్చిందని. మీరు ఆలోచించండి. ఎందుకంటే ఇంకా జీవితం అనేది మీరు ఇంకా స్టార్ట్ చేసి స్టార్ట్ దశలో ఉన్న స్టార్ట్ చేయాల్సింది, ఇంకా మొదలయ్యింది, ఇంకా చాలా ఉంది. కాబట్టి మీరు ఆలోచించండి. మీ తల్లిదండ్రులకి కూడా వాళ్ళు ఎందుకు మిమ్మల్ని ఇక్కడ పెడుతున్నారని కూడా మీరు ఆలోచించండి. ఇప్పుడు మీకు అక్కలో, చెల్లెల్లో, తమ్ముళ్ళో, అన్నలో ఉన్నారా లేరా? అందరికీ లేకపోయినా కొంతమందికి ఉండి ఉంటారు. మరి వాళ్ళు అక్కడ మీరు ఇక్కడ ఎందుకు? ఆలోచించండి. మరి అది ఆలోచించండి మీరే. జీవితం మీదే, నిర్ణయం మీదే, నీకు అన్నీ తెలుసు. ఆ? అలాగే నీ చెల్లెళ్ళందరికీ కూడా అన్నీ తెలుసు. కానీ ఎందుకో ఎక్కడో లోపం ఉంది, పాటించట్లేదు. మరి అక్కడికంటే ఇక్కడ బాగుందా? ఆ? మీ సూపరింటెండెంట్ గారు బాగా చూసుకున్నట్టున్నారు. నేను ఉల్టా చెప్తున్నాను కదా, అదే ఇప్పుడు వాటికి ఆ నెమలికి ఎవరు నాట్యం నేర్పలే, చేపకి ఈదమని చెప్పలే, నేర్పుతారు ఎవరైనా? కానీ అది ప్రకృతితో వచ్చినది. అది అవి నేర్చుకుంటేనే అవి సర్వైవ్ అవ్వగలవు. నీటిలో ఈత రాకపోతే ఏం చేస్తాం? మునుగుతాం. అందుకే చదువు రాదని దిగులు ఎక్కడట్లా, వోకేషనల్ కోర్సెస్ ఉన్నాయి. ఇక్కడ కూడా మీకు టైలరింగ్ నేర్పుతున్నారు. ఇంకా రకరకాల కోర్సెస్ కూడా మేడం గారు, మీ సూపరింటెండెంట్ గారు ఇంట్రడ్యూస్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. మీరు నేర్చుకుంటాం అంటే సిడబ్ల్యూసి వారి సహకారంతో, ఎన్జిఓ సహకారంతో. కాబట్టి జీవితం అనేది, మానవ జన్మ అనేది చాలా గొప్పది.
అది మనకు వచ్చింది. దాన్ని ఏ రకంగా సద్వినియోగం చేసుకోవాలనేది ఆలోచించండి. అలాగే మీరు ఇక్కడ ఉండడం వల్ల మీ తల్లిదండ్రుల నుంచి పొందాల్సిన ప్రేమ, అభిమానం మీరు కోల్పోతున్నారు. అట్ the same time మీ దగ్గర నుంచి వాళ్ళు పొందాల్సింది కోల్పోతున్నారు. మీ వల్ల ఆ కుటుంబము ఎంత రకాలుగా సొసైటీలో బ్లేమ్ చేయబడుతున్నారో కూడా ఆలోచించండి. ఎందుకంటే మీరు అందరు మీ అందరూ ఏమి పన్నెండు సంవత్సరాల లోపల లేదో కొంతమంది ఉన్నారు, మూడో నాలుగో కనిపిస్తున్నాయి అక్కడ తలకాయలు, అంతకంటే ఎక్కువే లేవు ఇక్కడ. మిగతా అంతా పన్నెండు దాటి ఉన్న వేళే. కాబట్టి మీకంటూ ఆలోచించుకునే జ్ఞానం, నిర్ణయం తీసుకునే శక్తి మీకున్నాయి. కాబట్టి జీవితం మీది, మంచి ఉండాలా ఇంకొక వైపు ఉండాలా అనేది మీరు ఆలోచించాలి. జీవితం అయితే అయిపోలేదు, ఇంకా చాలా ఉంది. అలాగే ఇప్పుడు మీరు ఇందాక ఒక అమ్మాయి ఇక్కడ యాంకరింగ్ చేస్తుంది, బసారా బసారా బషీరా సారీ బసీరా. అది కూడా ఇప్పుడున్న ఈ ప్రపంచంలో అదొక బ్రతుకు తెరువు, అదొక ప్రొఫెషన్. యాంకరింగ్ చేయడం అనేది, ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం అనేది అదొక ప్రొఫెషన్. అది ఏం మీరు ఎందుకు అలా కాలేకపోయారు? ఓ ఇద్దరు ఇంగ్లీష్లో స్పీచ్ ఇచ్చారు, మంచిగా ఇచ్చారు. ఎందుకంటే మీ వయసులో మేము ఇక్కడికి వచ్చి మాట్లాడడం అనేదే మాకు తెలియదు. మీకు ఆ అవకాశం కూడా మీ సూపరింటెండెంట్ గారు కల్పించినారు. మీకు ఇంక ఈ వారం రోజులు చాలా కార్యక్రమాలు ఇచ్చారు. ఇక్కడ ఇరవయో తేదీ వరకు రకరకాల కార్యక్రమాలు ఇచ్చారు. మోటివేషనల్ స్పీకర్స్ని పెట్టారు, యోగా టీచర్స్ని పెట్టినారు, వాళ్ళు అవన్నీ వచ్చి చెప్తారు. స్పోర్ట్స్ గేమ్స్ పెట్టారు. ఇప్పుడు మీరు చాచా నెహ్రూ గురించి దీని గురించే కాకుండా నెక్స్ట్ మేడం వీళ్ళకి ఎలక్ట్రీషియన్ కానీ డిబేట్ కానీ ఈ ఎస్ఏ రైటింగ్ పెట్టేటప్పుడు ప్రత్యేకంగా వాళ్ళ జీవితం గురించి వాళ్ళు రాసుకోమనండి. పక్క వాళ్ళ జీవితం వద్దు, మీ జీవితం గురించి మీరే రాసుకోండి. ఏంటి రాస్తారో చూడండి ఒకసారి.
అందులో బెస్ట్ పేపర్స్ అనేవి సెలెక్ట్ చేయండి. నేను వచ్చి చూస్తాను. నేను మళ్ళీ నేను విజిట్కి వస్తాను కదా, అప్పుడు చూస్తాను. లేదు ఆ పేపర్స్ అనేవి నాకు పంపించండి, నేనే చదివి చూస్తాను. అసలు చదివినప్పుడు చదివి దాని మీద నిర్ణయం తీసుకొని నేను మళ్ళీ మీతో వచ్చి నేను ఇంటరాక్ట్ అవుతాను. బాగా రాసిన వారిది అంటే జీవితంలో కలెక్టర్ గారు అయిపోతున్నాను కాదు. ఇప్పుడు నాకు ఒక ఆఫీస్ సబ్ స్టాఫ్ని ఇస్తారు మా కోర్టు వారు, హైకోర్టు. ఎందుకోసం ఇస్తారనుకుంటున్నారు? నేను ఆయన మీద అధికారం చలాయించడానికి కోసం కాదు, నాకు దైనందిన కార్యక్రమాల్లో నాకు సహాయం చేయడం కోసం. ఎందుకంటే నేను కూరగాయలు కొట్టుకుపోయి వెళ్ళి ఉదయం కూరగాయలు తెచ్చుకుంటే స్టెనా గారు వచ్చినప్పుడు డిక్టేషన్ చెప్పకపోతే ఆ రోజు చెప్పాల్సిన జడ్జిమెంట్స్ కానీ ఆర్డర్స్ కానీ చెప్పలేము. మా కంఫర్ట్ కోసం ఇచ్చే కార్యక్రమం అది, అంతే తప్ప మేము వాళ్ళ మీద అధికారం చలాయించడానికి కోసం కాదు. కాబట్టి దాన్నే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు. ఈరోజు మనం అందరం ఇక్కడ కూర్చొని ఈ ఒక్కరోజు పండగ కాకుండా ప్రతిరోజు పండగ చేయడం కోసం, ప్రతిరోజు పండగలాగా జీవితంలో ఉండడం కోసం మీరందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేయండి. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ.